నమస్తే, నేను సిరి. మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర సినిమా గురించి అందరూ ఎదురు చూస్తున్న వేళ ఇప్పుడైతే ఒక లేటెస్ట్ న్యూస్ బయటకు వచ్చింది. ఈ మూవీతోనే అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కుమారుడు ఎవరైతే ఉన్నారో అఖిరానందన్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamuthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ బజ్ ఏంటంటే విశ్వంభర అంటే మెగాస్టార్ చిరంజీవి గారి విశ్వంభర సినిమాతోని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి తనయుడు అఖిరానందన్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
మనది అంతా కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎక్కువగా వారసుల రాజ్యం అనే చెప్పాలి. సో ఒకప్పటి సూపర్ స్టార్లు ఎవరైతే ఉన్నారో హీరోలు కానివ్వండి, ప్రొడ్యూసర్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, వాళ్ళ తనయులు మళ్ళీ నటులుగా, డైరెక్టర్లుగా ఇలా వచ్చి మళ్ళీ వాళ్ళు రాజ్యం చేస్తూ ఉండటం అనేది మనం చూస్తూ ఉన్నాం. ఒక తరం తర్వాత రెండో తరం పోయింది, ఇప్పుడు మూడో తరం రాజ్యం ఏలుతూ ఉందని చెప్పాలి. సో అట్లా ఇప్పుడు చిరంజీవి ఖాందాన్లో, ఆ మెగా ఖాందాన్ ఏదైతే అంటామో, చిరంజీవి గారు నాగబాబు వచ్చారు కానీ ఆయన ఎక్కువ సక్సెస్ కాలేదు నటుడిగా. వేరాజ్ పవన్ కళ్యాణ్ చిన్న తమ్ముడు, సో అతను అన్నకి స్థాయి ఒకానొక టైంలో అయితే ఆయన అన్నను కూడా మెగాస్టార్ని కూడా బీట్ చేసేస్తాడా అన్న రేంజ్కి ఆయన ఖుషి అనే సినిమాతో పైకి వెళ్ళిపోయారు. కానీ మళ్ళీ ఆయన జానీ అనే ఒక సినిమాని డైరెక్షన్ తలపెట్టి సో మళ్ళీ తనకు తానే వెనక్కి వచ్చేసారని చెప్పాలి ఆ రేసు నుంచి. బట్ ఏమైనా ఇప్పటికీ పవర్ స్టార్ ఆ సినిమా వస్తున్నదంటే ఆ మానియా వేరే లెవెల్లో ఉంటుంది అని చెప్పి మనకి ఎప్పటికప్పుడు ప్రూవ్ అవుతూనే ఉంది. సినిమా ఫ్లాప్ అవ్వచ్చేమో కానీ దాని క్రేజ్ ఏదైతే ఉంటుందో అది వచ్చిన రోజు మాత్రం ఓపెనింగ్స్ చాలా అబ్నార్మల్గా అసాధారణ స్థాయిలో ఉండటం మనం చూస్తూనే ఉంటాం. సో అలాంటిది ఇప్పుడు మెగాస్టార్ తనయుడు వచ్చాడు రామ్ చరణ్ చిరుతతోటి. సో ఈరోజు తను ఒక పెద్ద స్టార్ హీరో అయిపోయాడు. సో RRR తర్వాత తను ఒక గ్లోబల్ స్టార్ ఇమేజ్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తనయుడు అఖిరానందన్ మీద అందరి చూపులు ఉన్నాయి. సో తను ఎప్పుడు ఎంట్రీ ఇస్తాడు ఏంటి, ఎందుకంటే ఇప్పటికీ అతను మోర్ దాన్ 6 feet height ఉన్నాడు. సో అలాగే మంచి స్ఫురద్రూపి అని కూడా అందగాడు అనేది కూడా మనకి కనిపిస్తూ ఉంది మనిషిని చూస్తే. వేరేజ్ మరి అతను కూడా సినిమాలోకి వస్తాడా రారా అనేది కొంత సస్పెన్స్గానే ఉంది. ఎందుకంటే అతని మదర్ రేణుదేశాయ్ మా వాడికి యాక్టింగ్ మీద కంటే కూడా మ్యూజిక్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ అని చెప్పి ఆమె చాలాసార్లు చెప్పి ఉన్నారు. అందువల్ల అతనికి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ లేదామో అన్నట్లుగా బయట ప్రచారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు ఏదైతే విశ్వంభర అనే సినిమాతో అఖిరానందన్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడా అనేటువంటి ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. మనం చూసాం మనం అనే సినిమాలో మూడు తరాల కథానాయకులు నటించారు, అక్కినేని నాగేశ్వరరావు, నాగార్జున, నాగ చైతన్య.
అవును, నా చైతన్య
కానీ అప్పటికే వాళ్ళు అందరూ కూడా అంటే నాగ చైతన్య కూడా హీరోగా ఎస్టాబ్లిష్ అయిపోయి ఉన్నాడు. కానీ అదే సినిమాలో చివర్లో ఒక మెరుపులా మెరిశాడు అఖిల్, స్పెషల్ ఎంట్రీ ఇచ్చాడు.
లాస్ట్లో చివర్లో.
సో అదే ఆ తెర మీద అతని సినిమాలో అంటే చిన్నప్పుడు ఎప్పుడో మనం సిసింద్రి అనే సినిమాలో చూసాము అతన్ని. ఆ తర్వాత పెద్దయ్యాక అతను తెర మీద కనిపించిన సినిమా ఏదే అంటే మనమే. తర్వాత అతను అఖిల్ అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు, సేమ్ తన పేరుతోటే ఎంట్రీ ఇచ్చాడు అదే టైటిల్ తోటి. సో ఇప్పుడు అలా ఒక స్పెషల్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు అనే ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో విరివిగా కనిపిస్తుంది. కాకపోతే ఆ సినిమాలో మనం సినిమాలో అఖిల్ అంటే అట్లా ఊరికి అట్లా కనిపిస్తాడు అంతే చివరిలో ఒక మెరుపులా. కానీ ఇందులో కొంత ఉంటుంది, కాస్త డ్యూరేషన్ ఉంటుంది అతని క్యారెక్టర్కి అనేది కూడా ప్రచారంలోకి వచ్చింది. మరి ఎలా కనిపిస్తాడు ఏంటి, అతన్ని స్క్రీన్ మీద తీసుకురావటానికి విశ్వంబర డైరెక్టర్ సో తను వశిష్ఠ ఒక ప్లాన్ చేస్తున్నాడు, డిజైన్ చేస్తున్నాడు అతని కోసం ఒక క్యారెక్టర్ అనేది మరి ఆ ప్రచారంలోకి ఏదైతే వచ్చిందో అది ఎంతవరకు నిజము, అలా అదే నిజంగా ఊరికే స్పెక్యులేషన్ ఇదంతా కూడా అనేది అయితే ఇంకా మనకి తెలియలేదు. సో బట్ వేరే ఏదైతే ఇప్పుడు ప్రచారంలోకి వచ్చిందో అది నిజమైతే బాగుండు అని చెప్పేసి power star Pawan Kalyan fans అందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్నారని చెప్పాలి. తెర మీద చూడాలి అనే కోరిక వాళ్ళు పవర్ స్టార్ తనయుణ్ణి. సో ఆయన వారసుడు తెర మీద ఎలా ఉంటాడు ఏంటి, అతని యాక్టింగ్ స్కిల్స్ ఎలా ఉన్నాయి ఏంటి, ఇవన్నీ కూడా చూడాలని వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు. నేను అకిరా కూడా కొంతవరకు అతని మ్యూజిక్ అనేది ఇష్టం ఉన్నప్పటికీ కూడా అతను అంటే సహజంగానే మంచి పర్ఫార్మరు అని చెప్పేసి వాళ్ళమ్మ ఒకటి రెండు సందర్భాల్లో చెప్పారు. సో తను సహజంగానే అది యాక్టింగ్ కూడా వస్తుంది అది అని చెప్పేసి, కానీ ఇంట్రెస్ట్ మాత్రం మ్యూజిక్ అని ఆమె చెప్పారు. బట్ ఏదేమైనా సినిమాలోకి హీరోగా రావాలని అతను కూడా తండ్రి బాటలో హీరో అయితే చూడాలని వీళ్ళందరూ కోరుకుంటున్నారు. కాకపోతే దానికి ముందుగా దాని ఏమంటారు, ఒక శాంపిల్లో లేకపోతే ఒక రిహార్సల్లో సినిమా హీరోగా తెరంగేట్రానికి ఈ విశ్వంభర అనే సినిమాని వేదికగా అతను చూజ్ చేసుకున్నాడని కూడా చెప్తూ ఉన్నారు. దీనికి పవన్ కళ్యాణ్ ఆశీస్సులు కూడా ఉన్నాయని కూడా అంటూ ఉన్నారు. మరి ఎలాంటి పాత్రతో అతను విశ్వంభరలో అంటే పెదనాన్నతోటి, పెదనాన్న సినిమాలో ఒక చిన్న ఒక స్పెషల్ క్యారెక్టర్ తోటి అతను ఎంట్రీ ఇస్తే నిజంగా సినిమాకి అది ఒక స్పెషల్ అట్రాక్షనే అవుతుంది.
Pawan Kalyan కొడుకుగా అతనికి ఉండేటువంటి బయట ఉన్నటువంటి పేరు ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఆ సినిమాకు కూడా ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ ఏ క్యారెక్టర్, ఎలాంటి క్యారెక్టర్ చేస్తాడు, ఆ క్యారెక్టర్ ఎలా తెర మీద కనిపిస్తుంది, ఇతని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఇతని టాలెంట్ ఏంటి, సో యాక్టింగ్ టాలెంట్, ఇవన్నీ కూడా. సో అంటే జనవరిలోనే సినిమా వస్తూ ఉంది మనకు తెలుసు, సంక్రాంతికి.
సంక్రాంతి వరకు.
కాకపోతే మధ్యలో కొంత నిజంగా వస్తుందా రాదా, ఎందుకంటే చిరంజీవి గారు ఈ మధ్య చికున్ గున్యాతో సో దాని బారిన పడి ఒక నెల రోజుల పాటు రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది. సో దానివల్ల షూటింగ్ కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యింది. కాబట్టి సంక్రాంతికి డౌటే అనేది ఒకటి ప్రచారంలోకి వచ్చింది. కాకపోతే లేదు, ఆ టైంకి ఖచ్చితంగా సినిమా వస్తుంది అని చెప్పి ఆ సినిమా డిస్ట్రిబ్యూటర్లకి ఆల్రెడీ ప్రొడ్యూసర్స్ నుంచి సందేశాలు, మెసేజ్లు అయితే వెళ్ళాయని మనకి పక్కాగా అందుతున్నటువంటి సమాచారం. కాబట్టి 2025 సంక్రాంతికి విశ్వంభర, 2025 సంక్రాంతికి విశ్వంభర వస్తుంది. అందులో గనక అకిరానందన్ ఉంటే ఒకవేళ, సో ఇప్పుడు ఏదైతే ప్రచారంలోకి వచ్చిందో ఈ సినిమాతో అతను ఎంట్రీ ఉండబోతుందని, సో అది నిజంగానే చిరంజీవి గారి అభిమానులకి, పవర్ స్టార్ అభిమానులు కూడా యాడ్ అవుతారు ఆ సినిమా చూడటానికి. సో అకిరా నందనకు కూడా ఒక స్పెషల్ అటెన్షన్ ఉంటుంది అతని మీద. సో అతను కనుక ప్రూవ్ చేసుకుంటే ఈ స్పెషల్ క్యారెక్టర్ తోటి ఆ తర్వాత అతను హీరోగా ఎంట్రీ ఇవ్వటానికి కూడా మార్గం సుగమం అవుతుందని చెప్పేసి మనం ఆశించవచ్చు.
ఇదంతా కూడా ఫేక్ న్యూస్ అయితే కాదు.
ఉంది, అదైతే ప్రచారంలోకి ఉంది. అది ఫేక్ న్యూసా అంటే దీన్ని ఫేక్ న్యూస్గా తీసి పారేసిన పని లేదు. సో అతని ఒక అంటే హీరోగా లాంచ్ అవ్వటానికి ముందు ఒక చిన్న రిహార్సల్గా ఉపయోగపడాలి, అలా రావాలి అని చెప్పేసి, అంటే అతని యాక్టింగ్ స్కిల్స్ ఎలా ఉంటాయి, తెర మీద ఎలా కనిపిస్తాడు అనేది కూడా ఈ సినిమాతో స్పష్టం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుగురించే ఫుల్ ఫ్లెడ్జ్డ్ క్యారెక్టర్ కాకుండా ఒక స్పెషల్ రోల్, సో అది అనేది వినిపిస్తూ ఉంది అంతే. సో ఇది ఫేకా లేకపోతే నిజమా అనేది మనకి అంటే ఇంకొంత సినిమా దగ్గర పడే కొద్దీ, రిలీజ్ దగ్గర పడే కొద్దీ దీనికి సంబంధించినటువంటి విషయాలు కూడా బయటికి వచ్చే, అంటే అథెంటిక్గా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి.